Hello, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మార్నింగ్ కూరగాయలు వచ్చినప్పుడు క్యాబేజీ తీసుకున్నా. క్యాబేజీ తీసుకున్నప్పుడు అనుకున్నా ఒక సగాన్ని కర్రీ చేసుకోవాలి, ఇంకో సగంతో ఏమన్నా చేసుకొని తినాలి, కానీ మొత్తం కర్రీ అయితే బాగోదని చెప్పేసి కొంచెం పెద్ద సైజ్ క్యాబేజీని తీసుకున్నాను అనమాట. అయితే ఆ క్యాబేజీ తీసుకున్నప్పుడు దీన్ని చూసి ఫ్రెష్గా ఉంది కదా, దీంతో పకోడీ చేసుకుందాం అని చెప్పేసి ట్రై చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ టైంలో చేద్దాంలే అని అనుకున్నా, కాకపోతే బయట కొంచెం ఎండ ఎండగా ఉంది. ఈవినింగ్ టైంలో కొంచెం మైదాకు తెంపుకోవాలి, మైదాకు తెంపి దాన్ని దంచుకొని తలకి పెట్టుకోవాలని చెప్పేసి అనుకొని దీన్ని మధ్యాహ్నమే స్టార్ట్ చేసిన అనమాట. మధ్యాహ్నం స్టార్ట్ చేసిన. అసలు నాకు చాలాసార్లు అనిపిస్తుంది, నాకు నైఫ్ సెలెక్ట్ చేసుకోవడం రాదా, లేకపోతే ఆ క్యాబేజీ నాకు తెగట్లేదా, నాకు అంత బలం లేదా అని. ప్రతిసారి నేను నైఫ్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు అనుకుంటా, ఈసారి కొత్తది కొనుక్కోవాలి, ఒక్కటి ఏది తీసుకున్నా తొందరగా పాడైపోతుంది అని చెప్పేసి. అట్లా ప్రతిసారి ఒకలాంటిది కాకుండా ఇంకోలాంటిది కొంటూనే ఉంటా. ప్రతి దాంతో నాకు కట్ చేయరాదు. అసలు నాకే కట్ చేయడం రాదా, లేకపోతే ఆ నైఫే పని చేయదు, నాకు ఇప్పటికీ ఎప్పటికీ అర్థం కాని విషయం అది. ఒక్కటి కాదు 10-15 ఉండి ఉంటాయి, అన్నీ అందరికీ బాగా తెగుతాయి, నాకు మాత్రం రావు. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే నాకే రాదేమో మేబీ. ఫైనల్గా అయితే ఈ క్యాబేజీని కట్ చేయడం స్టార్ట్ చేసిన. క్యాబేజీని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, అంటే బాగా సన్నగా కట్ చేసుకుంటే మనకు కొంచెం క్యాబేజీ స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ రాకుండా ఉంటుంది. కొంచెం పెద్దగా కట్ చేసుకుంటే పకోడీలా మొత్తం క్యాబేజీ స్మెల్ వస్తుంది, మంచిగా రాదు, మెత్త మెత్తగా వస్తుంది, క్రంచీగా రాదు. కాబట్టి చాలా సన్న సన్నగా కట్ చేసేసుకొని వీటిని ఒక గిన్నెలో వేసుకున్నప్పుడు కొంచెం విప్పుకున్నట్టుగా ఇట్లా చల్లుకున్నట్టుగా వేస్తే కొంచెం అన్నీ సపరేట్ సపరేట్ అయిపోతాయి, విడివిడిగా ఉంటాయి, పిండి కానీ ఏదైనా మంచిగా పడుతుంది. నేనైతే అట్లా అట్లా చేసా, ఇట్లా అనుకోవాలి, ఇట్లా కొంచెం సపరేట్గా చేసుకుంటూ వాటిని యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను కొంచెం పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నా. పచ్చిమిర్చి మనం చిన్న చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పొడుగ్గా స్లైసెస్ లాగా కట్ చేసుకుంటే అది పకోడీ మధ్యలో మనము మిర్చి బజ్జీ తింటే ఎట్లాంటి టేస్ట్ వస్తుందో అట్లాంటి టేస్ట్ను వస్తుంది అనమాట ఇది తిన్నప్పుడు. అందుకని చెప్పేసి వాటిని అట్లా కట్ చేసుకున్నా. ఒక ఆనియన్ తీసుకొని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని దీన్ని కూడా కొంచెం విప్పుకుంటూ అందులో వేసేసిన అనమాట. ఇప్పుడు ఇవన్నిటిని ఒకసారి కలిపేసుకొని ఇందులో ధనియాల పొడి వేసుకున్నా. ధనియాల పొడి వేసి ఇదంతా మొత్తము మనం కట్ చేసుకున్న క్యాబేజ్కి అంతా పట్టేలాగా ఉప్పేసి ఒకసారి మంచిగా కలుపుకున్నా. ఇప్పుడు ఇదంతా ఇట్లా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం శనగపిండి వేసుకోవాలి. శనగపిండి కొంచెం అయితే సరిపోతుంది, ఎందుకంటే బాగా వేసుకుంటే బజ్జీలాగా అయిపోతుంది, మెత్తగా ఉంటుంది పకోడీ. ఎప్పుడైనా సరే కొంచెం ఆనియన్స్ పకోడీ వేసుకున్నా ఇది వేసుకున్నా అని పిండి కొంచెం వేసుకోవాలి, ఆనియన్స్ కానీ క్యాబేజ్ కానీ ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారపొడి, అందులోనే కొంచెం కలర్ఫుల్గా కనబడడానికి పసుపు వేసి కలుపుతున్న. క్యాబేజ్లో ఉన్న వాటర్ని మనం కొంచెం గట్టిగా పిసికి కలిపితే అందులో ఉన్న వాటరే చాలాసార్లు సరిపోతాయి, కొన్నిసార్లు సరిపోకపోవచ్చు. ఈసారి నేను అందుకే అట్లా ట్రై చేసిన, చూస్తే కొంచెం డ్రై డ్రైగానే ఉంది కాబట్టి ఇందులో కొంచెం ఒక 2-3 స్పూన్లంత వాటర్ని వేసుకుంటే ఇంకొంచెం మెత్తగా అవుతుంది, సాఫ్ట్ అవుతుంది. అప్పుడు దాన్ని మనం పకోడీ వేసుకుంటే మంచిగా వస్తుంది. నేనైతే కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకున్నా. ఇప్పుడు ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత దీనిని ఒక 5 మినిట్స్ సరిపోతుంది. ఒక 5 మినిట్స్ అట్లా పక్కన పెట్టేస్తే ఇట్లా సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు ఇట్లా సాఫ్ట్ అయిన దాన్ని దీన్ని పక్కన పెట్టేసి మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. దీంట్లో నేను ఇప్పుడు ఒక కొత్త రకం ఆయిల్ ట్రై చేసిన. దీన్ని తీసుకొచ్చి డబ్బాలో పోసిన. ఈ ఆయిల్ ఎట్లుంటుందంటే పల్లి నూనె మనం ప్యాకెట్స్ తీసుకుంటాము కదా అది. అందులో ఇప్పుడు ఆయిల్ వేడైంది. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చిన్న చిన్నగా పకోడీలాగా మనం మామూలుగా పకోడీ ఎట్లా వేసుకుంటామో అట్లా పకోడీలు వేసేసుకోవడమే. కొంచెం చిన్న చిన్న వేసుకోవాలి, కొంచెం ఎక్కువ ఎక్కువ పడితే బాగా క్రంచీగా రాదు. ఇట్లయితే బాగుంటుంది. మళ్ళీ కొంచెం ఎక్కువ ఎక్కువ వేస్తే క్యాబేజీ స్మెల్ వస్తుంది. క్యాబేజీ స్మెల్ చాలామందికి ఇష్టం ఉండదు, నాకైతే అసలే ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి కొంచెం చిన్న చిన్నగా వేసేసుకుంటే తొందరగా కాలుతాయి. ఇది చూడండి ఎంత పొంగుతుందో. నేను అనుకున్నా ఇది దీని ఇట్లాంటి పొంగే ఆయిల్కి కొంచెం పెద్ద మూకుడు అంటే పెద్ద కంచుడు పెట్టుకుంటే బాగుంటుంది. లేకపోతే అది పైన దాకా వచ్చి అంచుల నుంచి కింద పడుతుంది, అటు స్టవ్ మీద పడుతుంది, దానికి మంట అంటుకుంటుంది, పైన లేస్తుంది. ఇట్లా కాకుండా ఉండడానికి కొంచెం పెద్దది తీసుకోవాలి. నేనైతే చిన్నదే కొంచెమే చేస్తున్నా కాబట్టి చిన్న కంచుడు తీసుకున్నా. ఇట్లా ఆయిల్ దీన్ని కొంచెం అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. ఇట్లా ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు దీన్ని తీసేసుకోవడమే. దీన్ని తీసేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే చాలాసార్లు ఏం చేస్తాను అంటే ఇప్పుడు ఈ ఫస్ట్ ఆయిల్ ఏదైతే ఉంటుందో దీన్ని తీస్తాం కదా, తీసి పక్కన పెట్టేసినప్పుడు స్టార్ట్ చేస్తా. ఉప్పు అవి ఏమన్నా కలవకపోతే నెక్స్ట్ వేసే దాంట్లో కలిపేసుకొని వేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఫస్టే స్టార్ట్ చేస్తాను అన్నమాట తినడం. నా దగ్గర ఎవరైనా సరౌండింగ్స్లో ఉన్నారనుకోండి, వాళ్ళకి అందరికీ కొంచెం కొంచెం ఇచ్చి ఉప్పు కలిసిందా కారం కలిసిందా, ఉప్పు కలిసిందా కారం కలిసిందా అని అడుగుతా. ఎవరు లేరనుకోండి నేనే తింటూ ఉంటా. ఇది ఫస్ట్ వేసింది ఏదైతే ఉందో ఫస్ట్ బ్యాచ్ మనం ఇప్పుడు ఫస్ట్ వాయి ఏదైతే తీసినామో దాన్ని ఫస్ట్ తీసినప్పుడు వెంట నుండి స్టార్ట్ చేస్తే ఈ మొత్తము అందులో ఉన్న పిండి అంతా అయిపోయి పకోడీ చేయడం అంతా అయిపోయేంతవరకు దాన్ని నేను ఒడగొడుతూనే ఉంటాను. ఇక మిగతా ఇప్పుడు ఇదంతా చేసిందంతా మనం అందరికి ఇస్తాం, మన ఇంట్లో వాళ్ళందరికీ పెట్టినప్పుడు వాళ్ళు తినేటప్పటికి ఇక నాకు తినబుద్ధి కాదనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం చేసుకుంటూ దాన్ని చూసేసినాం, తినుకుంటూ కూడా దాన్ని ఎంజాయ్ చేసినాం కాబట్టి తినలేనమాట. ఇట్లాంటి అలవాటు నాకు ఒక్కదానికే ఉంది అని నేను అనుకుంటున్నా. మీకు కూడా ఇట్లాంటి అలవాటు ఉందా? ఫస్ట్ వేసిన దాన్ని చేస్తూ చేస్తూనే తినేయడం, తర్వాత తినకుండా ఉండడం లాంటి అలవాట్లు ఎవరికన్నా, అయ్యో కింద పడింది, పర్లేదు. ఇట్లా ఇట్లా ప్రతి బ్యాచ్ అన్నీ వేసుకుంటూ తినడం, ఇదే ఇదే తినడం. ఒక పక్క చేతు పిండిలు ఉంటుంది, ఇంకో పక్క చేతు అయిన దాంట్లో ఉంటుంది అనమాట. నేనైతే క్యాబేజీ పకోడీని ఇట్లా చేశాను. మీకు నా క్యాబేజీ పకోడీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, కామెంట్ చేసి, ఫాలో చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేస్తే నేను హ్యాపీ అవుతా. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు టాటా, బాయ్ బాయ్.